అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలు సార్వత్రిక ఎన్నికల్లో ఒక అవకాశం ఇచ్చి గెలిపించి చూడండి, అభివృద్ధి ఏమిటో చేసి చూపిస్తారని కళ్యాణదుర్గం టిడిపి జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు సతీమణి రమాదేవి ఓటర్ ప్రజలను కోరారు. సోమవారం కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని 23వ వార్డులో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు.
150, 120 కింద ఎక్కువ వస్తుంది.
చూస్తూలే, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది, చూస్తూలే.
<laughs>